నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ Analyst Chandu Srinivas గారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
శ్రీనివాస్ గారు, ఓ పక్క ఎన్నికల కోసం అన్ని రాజకీయ పార్టీలు సమాయత్తమవుతున్న ఈ తరుణంలో Pawan Kalyan గారికి సంబంధించి ఒక కేసు నమోదైంది ఏపీలో. ఆయన కోర్టుకు వెళ్ళాలి, ఖచ్చితంగా డైరెక్ట్గా కోర్టుకు హాజరు కావాల్సిందే అనే ఉత్తర్వులు కూడా మనం చూస్తూ ఉన్నాం. రైట్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్తారు ఈ కేసుకు సంబంధించి?
ఈ కేసు అనేది యాక్చువల్గా ఏమైందంటే, ఆయన ఎక్కడ కూడా వాలంటీర్ వ్యవస్థని విమర్శించలే, వాలంటీర్ వ్యవస్థ లోపాలను ఎత్తి చూపాడు. అంటే ఒక వాలంటీర్కి చట్టబద్ధత లేదని చెప్పేసి జస్టిస్ బట్టు దేవానంద్ అని చెప్పేసి మనం చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి చెప్పాడు. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులు ఎక్కడెక్కడ వాళ్ళ మీద ఎలిగేషన్ చూసుకొని తిరుపతి ఎలక్షన్స్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేయలేరు, మున్సిపల్ ఎలక్షన్స్లో కూడా వాలంటీర్లను ఇన్వాల్వ్ చేయొద్దు, వీళ్ళకి చట్టబద్ధత లేదు అని చెప్పి చెప్పారు. ఎందుకంటే వాలంటీర్ ఏంటి అంటే ఒక 50 మందికి ఒక వాలంటీర్ పెట్టి ఆయనకు ఒక 5,000 రూపాయలు శాలరీ ఇచ్చి వాళ్ళు ఉన్న సమగ్ర సమాచారాన్ని మీ లైఫ్లో మీకున్న ఆధార్ కార్డు కావచ్చు, వ్యక్తి ఇళ్ళలో ఒంటరి మహిళలు ఎవరున్నారు, తర్వాత అన్నీ కూడా పాన్ కార్డు అన్ని రహస్యాలు తీసుకునే హక్కు ఒక వ్యక్తిగత గోప్యతని భంగం కలిగించి మీ దగ్గర పెట్టుకున్న అధికారం ప్రభుత్వానికి లేదు. గతంలో ఏ ప్రభుత్వం చేయలే. ఇట్లాగా కొన్ని కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో తీసుకెళ్ళి ఎక్కడ ఫీల్డ్ ఆపరేషన్ ఏజెన్సీ అని నానక్రమగూడలో అక్కడ పెట్టారంటే ఎట్లా పెట్టారని చెప్పేసి ప్రశ్నిస్తే ఇంతవరకు సమాధానం దానికి లేదు. 30,000 మంది ఆంధ్రప్రదేశ్లో మహిళలు అదృశ్యమైపోయారు. దీని వెనక ఎవరున్నారు బయటికి రావాలన్నారు, తప్పేం కాదు కదా. ఈ కేసు గతంలో ఇప్పుడు కాదండి, 1 year క్రితం విజయవాడలో వేశారు. ఈ పరిధి మీకేం అనుభవాలు కాదు, మీకు అసలు సంబంధం లేదని ఆ కేసు అక్కడ కొట్టేశారు. ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఆయన ఇబ్బంది పెట్టడానికి ఇప్పుడు చట్టం దృష్టిలో ఎవరైనా స్వర్ణ గారు సమానమే. ఇప్పుడు chandrababu నాయుడు గారి మీద 26 కేసులు ఉన్నాయి, రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి వచ్చారు ఆయన అంటారు. ఈయన మీద 33 కేసులని ఇటు అంటారు. అసలు ఒక కేసు కూడా లేని Pawan Kalyan గారు ఏదో కేసు వేసి భయపెట్టాలనుకుంటే ఆయన భయపడే రకం కాదు. ఇక్కడ ఏమైంది, వాలంటీర్ మాటున అనేక మంది ఎర్రచందన స్మగ్లింగ్లో వాళ్ళే బయటపడుతున్నారు. ఎక్కడో నిన్నకాక మొన్న విశాఖపట్నంలో 80 సంవత్సరాల ముద్దసలి ఆమెని ఇంట్లో అద్దెకుంటా ఆమెని చంపేసి నగలు కూడా తీసుకెళ్ళిపోయారంటే ప్రతి ఇన్సిడెంట్లో అత్యాచారాల్లో వీళ్ళే కనపడుతున్నారు. ఇది కాదు, వాళ్ళ వాలంటీర్ వ్యవస్థను లోపాలను ఎత్తి చూపి ఇలా ఉండకూడదు, వ్యక్తిగత గోప్యత అనేది ఇది కావాలనేది సాక్షాత్తు జడ్జి దేవానంద్ గారు చెప్పారండి. ఎందుకు చెప్పాడు అంటే వీళ్ళని ఎలక్షన్లోకి వచ్చే సాక్షాత్తు మొన్న వచ్చిన ఎలక్షన్ ఎన్నికల కేంద్ర ఎన్నికల సంఘం కూడా చెప్పారు, వాలంటీర్లు దీంట్లో ఎలక్షన్లో ప్రాసెస్ చేయొద్దు, వాలంటీర్లు ఎవరికి అధికార పక్షానికే ఇదిగా ఉంటారు కదా. ఇప్పుడు అదొక కేసును పెట్టుకొని Pawan Kalyan ఇబ్బంది పెట్టి రేపు 25 తారీఖు తప్పకుండా హాజరు కావాలంటే ఆ లీగల్ టీం చూసుకుంటే ఆయన హాజరవ్వాల్సిన అవసరం లేదు. ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు, ఆయన ఏమైనా తప్పు చేశాడా, దొంగతనం కానీ నేను హత్యలు మానభంగాలు ఏం చేయలే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో
అంటే ఇది మహిళలకి సంబంధించి ఇష్యూ వచ్చేసరికి కాస్త సెన్సిటివ్ మ్యాటర్ అయిపోయినట్టుగా కూడా మనం చూస్తూ ఉన్నాం.
ఇక్కడ ఆయన ఏమీ చెప్పలేదండి. మహిళలు
అంటే సింగిల్స్ ఎవరైతే ఉన్నారో మహిళలు, వాళ్ళకి సంబంధించిన సమాచారం అంతా బయటకు వస్తుంది.
ఒంటరి మహిళల మీద నిఘా పెట్టి ఇలాంటి వ్యక్తులు ఇక్కడి నుంచి రాష్ట్రాల సరిహద్దులు దాటించారు, అధికార పక్షం కూడా దీని మీద పాత్ర ఉంది అని చెప్పి ఎలిగేషన్ చేసి చాలా కాలమైంది. చేసిన దానికి మేము చేయలేదని అధికార పక్షం చెప్పాలి. కానీ ఇట్లా రివర్స్గా అతని మీద కేసు పెట్టి వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి అన్నట్టుగా కేసు పెడితే అది ప్రజలు ఎంతవరకు తీసుకుంటారు చెప్పండి. ఆయన ఏం భయపడే వ్యక్తి కాదు. ఇక్కడ చట్టం దృష్టిలో ఎవరైనా సమానం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం కోరుకుంటున్నారు? ఆంధ్రప్రదేశ్లో స్పెషల్ స్టేటస్ ఉందా, లేకపోతే ఉద్యోగాలు ఉన్నాయా, మద్యం వేరులైపోతుంది సమస్య. సాక్షాత్తు షర్మిల గారు అడుగుతున్నారు ఏంటి ఇది పరిస్థితి అని చెప్పేసి, వాళ్ళ సిస్టరే. మరి ఆమె కూడా సమాధానం చెప్పాలి కదా. అటువంటి ఏమి సమాధానం చెప్పకపోగా ఆయన మీద కేసులు పెట్టి క్రిమినల్ కేసు ఎట్టి పరిస్థితిలో నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా జారీ చేస్తారు ఆయన కనుక హాజరు కాకపోతే ఆయన ఇచ్చేసినంత మాత్రాన రాజమండ్రిలో చేస్తే అరెస్ట్ చేస్తున్నారు. నిన్న ఉత్తరాంధ్ర వెళ్ళాడు, రివ్యూ మీటింగ్లు పెట్టుకున్నాడు, కొణతాల రామకృష్ణ గెలిచాడు. తర్వాత నిన్న సాయంత్రం రాజమండ్రి వెళ్ళాడు, రాజమండ్రి మీటింగ్ పెట్టుకున్నాడు. ఈరోజు సాయంత్రం భీమవరం వెళ్తున్నాడు, రేపు ఢిల్లీ వెళ్ళబోతున్నాడు. ఆయన ఎక్కడ కూడా భయపడే వ్యక్తి కాదు. కాకపోతే ప్రజాస్వామ్యంలో ఏంటంటే స్వర్ణ గారు హుందాగా ఉండాలి. ప్రతిపక్షాలు మిమ్మల్ని ప్రశ్నిస్తాయి, మీరు అధికార పక్షంలో ఉన్నారు, ప్రశ్నించినప్పుడు అదే విధంగా సమాధానం చెప్పాలి. కానీ ఇట్లా వ్యక్తిగత హననం చేయటం, మంత్రుల చేత మొన్నటిదాకా తిట్టించారు, ఇప్పుడు తిట్టే మంత్రులు తిట్టించే మంత్రులు అందరూ కూడా వాళ్ళ సీట్లే లేకుండా పోయినాయి. ఇప్పుడు రేపు క్షేత్రస్థాయిలో గెలిచే పరిస్థితి కాదు. ప్రజాస్వామ్యంలో ఏంటంటే ఎవరైనా మాట్లాడే హక్కు, right to freedom speech expression everywhere in India. అటువంటి వ్యక్తులకి ఇటువంటి భావజాలంతో మేము ఎవరు మాట్లాడినా కానీ మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, లోపలికి వెళ్తాం, మిమ్మల్ని మీద కేసులు పెడతామంటే ఇది తీసుకునేది కాదు. ఇక్కడ ఇది కాదు కదా ప్రజాస్వామ్యం కోరుకునేది. కాబట్టి మీరు చెప్పిన పాయింట్లో ఇతన్ని లీగల్ టీము Janasena తరపున కోర్టుకు హాజరయ్యి ఎటువంటి పరిస్థితుల్లో అన్నాడు, దేనికి అన్నాడు అనేది ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటే సరిపోతుంది. అంతేగాని దీనికి ఏదో కేసులు అరెస్ట్ చేసి లోపలేసి జైలుకి వేసేంత సెక్షన్స్ ఏం లేవు.
అంటే సాధారణంగా మన ఎన్నికల్లో మనం చూసినట్లయితే ప్రభుత్వానికి సంబంధించి కావచ్చు, లేకపోతే ప్రతిపక్షానికి సంబంధించి కావచ్చు, ఏదైనా ప్రజలకు సంబంధించిన ఈ లోపాలు ఉంటే ఒకరికొకరు ఎత్తి చూపుకోవాలి కానీ పర్సనల్గా వెళ్ళడం కావచ్చు. అలానే ప్రతిపక్షాలు ప్రభుత్వం మీద దాడి చేయడానికి అక్కడ కూడా ప్రజల్ని, ముఖ్యంగా మహిళలని ఏది పడితే అది మాట్లాడడం ఎంతవరకు సమంజసం అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకుల వాదన. ఏం చెప్తారు?
ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఇంట్లో ఉన్న మహిళలు, గృహిణులు వాళ్ళు బాగుంటేనే ఆ కుటుంబం బాగుంటుంది, వాళ్ళు బాగుంటేనే దేశం బాగుంటుంది.
ముఖ్యంగా ఒంటరి మహిళలకు సంబంధించి ఒక టార్గెటెడ్గా మాట్లాడడం అనేది అది ఎవరైనా సరే
చేసి అది అది తప్పే, అది తప్పు, అది క్షమించరాని నేరం. ఇంట్లో వాళ్ళు
మరి ఇలాంటప్పుడు Pawan Kalyan గారి వ్యాఖ్యలకు సంబంధించి మీరు ఏం చెప్తారు?
ఆయన ఒంటరి మహిళలను అనలేదు, వాలంటీర్ వ్యవస్థ లోపాలను ఎత్తి చూపించాడు. వాలంటీర్ వ్యవస్థకు చట్టబద్ధత లేదని సాక్షాత్ హైకోర్టు జడ్జి దేవానంద్ గారు చెప్పింది ఉటంకించాడు. తర్వాత ఈ వ్యక్తిగత ఇది హననం చేయటం అనేది ఆయన ఫ్యామిలీని విమర్శించిన ఆయన ఏమనలేదు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో ముఖ్యంగా ఆడపిల్లలు 30,000 మంది అదృశ్యం ఎక్కడికి వెళ్ళిపోయారు, దీని వెనక ఎవరున్నారు చెప్పాలని చెప్పన్నారు, ఎంక్వైరీ చేయమన్నాడు.
రైట్.
అదే మాటను వాలంటీర్ వ్యవస్థను కొన్ని అకృత్యాలు జరుగుతుంది వాళ్ళ మీద ఎంక్వైరీ చేయమన్నాడు. వాలంటరీ వ్యవస్థను తీసేయమని అనలా. కాబట్టి ఇక్కడ జరుగుతున్న లోపాలను ఎత్తి చూపాడు ఆయన. ఆయన ఎక్కడ కూడా ప్రభుత్వ వ్యతిరేకంగా మాట్లాడలా. దాని వెనక వ్యక్తిగత గోప్యత, మీకు సమాచారం సేకరించడానికి వీళ్ళెవరు? వీళ్ళేమైనా ప్రభుత్వ ఉద్యోగుల? నెలకు 5,000 రూపాయలు ఇచ్చి ఇప్పుడు వైసీపీ పార్టీ తరఫున ప్రతినిధులుగా వాళ్ళు వెళ్తున్నారు క్షేత్రస్థాయిలో. వాళ్ళకి 1760 కోట్లు ప్రతి సంవత్సరానికి జీతాలు కడుతున్నారు మేడం. దాంట్లో వీళ్ళకి సమాచార సేకరణకి 617 కోట్లు ఖర్చు పెట్టారు. ఎవరి డబ్బు? ఎందుకు సమాచారం సేకరిస్తున్నారు అంటే రేపు మళ్ళా 2024 ఎలక్షన్కి వీళ్ళందరూ సమగ్ర సమాచారం తీసుకొని వీళ్ళు ఎక్కడున్నారు అవన్నీ కూడా తీసుకొచ్చి ప్రభుత్వానికి అనుకూలంగా చేసుకోవడానికి వాళ్ళకి భయపెట్టి ఏదో బెదిరించి చేసుకునే భాగంలో తప్పితే ఇప్పుడు ఎవరి డబ్బు ఇక్కడ? వాలంటీర్ వ్యవస్థని మీరు పార్టీ వైసీపీ పార్టీ అంటే వైసీపీ పార్టీకి వచ్చిన ఫండ్స్ ద్వారా, లేకపోతే సాక్షి పేపరు, లేకపోతే భారత సిమెంట్ ద్వారా సొంత వ్యాపార సంస్థలు వచ్చిన డబ్బులతో వీళ్ళకి ఇవ్వట్లా. ప్రభుత్వ డబ్బుని ఖజానాలోనే 1760 కోట్లు ప్రతి సంవత్సరానికి వాలంటీర్లకు ఇస్తున్నారు.
ప్రభుత్వ ఖజానాలో నుంచి వస్తుంది.
దాంట్లో 617 కోట్లు ఈ యొక్క సమగ్ర సమాచార సేకరణకే ఇస్తున్నారు. గత ప్రభుత్వాలు మనం చూసామంటే మన దగ్గర ఈ విధంగా తీసుకొని ఇక్కడ ఫీల్డ్ ఆపరేషన్ ఏజెన్సీ నానక్రామగూడలో ఆఫీస్ ఉండటం ఏంటి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును తీసుకొచ్చి ఇక్కడ రహస్యంగా పెట్టడం ఏంటి, ఇవన్నీ కూడా తప్పు కదా. అంటే ఈ లోపాలను ఎత్తి చూపినప్పుడు ఇలాంటి విమర్శలు, ఇలాంటి విమర్శకి ప్రతి విమర్శ కాకుండా హుందాగా సమాధానం చెప్పాలి. విమర్శించినప్పుడు మేమేం చేయలేదు, 30,000 మంది ఎక్కడికి వెళ్ళలేదు, ఇట్లా ఇట్లా ఉంది అని ప్రభుత్వం తరపున శ్వేతపత్రం రిలీజ్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిది, ప్రభుత్వ మంత్రులది మీద ఉంటే తప్పితే ఇలాగా ఎవరిని అడిగినా మాట్లాడినా మేము లోపలేస్తాం అనేది మంచి పద్ధతి కాదు.
ముఖ్యంగా Pawan Kalyan గారు ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, ఎన్నికల సమరంకి సమాయత్తమవుతున్నారు. సో రకరకాల ప్రాంతాలని సందర్శిస్తున్నారు, ప్రజలతో మాట్లాడుతున్నారు, నేతలతో మాట్లాడుతున్నారు, రైట్? సో ఇటువంటి టైంలో ఇలాగ కేసులు రావడం ఎంతవరకు ఆయనకి లబ్ధి చేకూరే అంశం అని చెప్తారు?
ఆయనకి అంటే ప్రశ్నిస్తే జైల్లో వేస్తారా? ఆయనకు రోజు 2 కోట్లు సినిమాకి వెళ్తే 1000 కోట్లు సంవత్సర ఆదాయం, సొంత డబ్బు కౌలు రైతులకు 35 కోట్లు ఇచ్చాడు. ఎక్కడ సమస్య ఉంటే తన సొంత డబ్బు ఖర్చు పెట్టి చేస్తున్నాడు. నిన్నగాక మొన్న 10 కోట్లు ఇచ్చాడు మేడం విశాఖపట్నంలో పార్టీ కోసం. ఇది ఎవరు ఇస్తారు మేడం? ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతే ఆయన బెదిరించి కేసులు పెట్టాలని చూస్తున్నారు అనేది ఇంకా ఆయనకి సానుభూతి పెరగడానికే అవకాశం ఉంటుంది తప్పితే ఆయన ఓటు పర్సంటేజ్ పెరుగుద్ది ఇలా ప్రభుత్వం చేయటం వల్ల. ఇలా మంచి పద్ధతి కాదనమాట. ఎవరైనా
కోర్టు ఖచ్చితంగా హాజరు కావాల్సిందే అంటున్నారు కాబట్టి హాజరయ్యే అవకాశాలు ఉన్నాయా?
హాజరు అవ్వాల్సిన అవసరం లేదు మేడం. ఈ కేసు ఇది ఏదో 302, 307 అటెంప్ట్ మర్డర్ ఇటువంటి కేసులు కాదు, కిడ్నాపింగ్ కేసులు, అబ్డక్షన్ ఇవన్నీ కూడా కాదు, 498 ఇవన్నీ కాదు.
అంటే యాజ్ ఎ లాయర్గా మీరేం చెప్తారు?
ఇవన్నీ ఏంటంటే ఏదో ఈయన ఎవరినో వ్యక్తిగతంగా విమర్శించాడు, ఆడపిల్లలు ఇబ్బంది కలిగించారని చెప్పేసి పెట్టిన సెక్షన్స్. దీంట్లో on behalf of Janasena party legal team వెళ్ళి దాని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి వాయిదా కోరుకుంటుంది, అంతే తప్పితే ఆయన వెళ్ళాల్సిన అవసరం లేదు.
Thank you so much.